ఇక ఎల్లుండి నుంచే DSC పరీక్షలు 2,79,000 మంది దరఖాస్తు, 14 జిల్లాల్లో 56 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు. ఇప్పటికే 2,20,000 మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ అంటూ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు 2,20,000 మంది. సో ఇంకొక దగ్గర దగ్గర 60,000 మంది ఉన్నారు ఇంకా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్న అభ్యర్థులు. మరి వాళ్ళంతా పోస్ట్ పోన్ కావాలని కోరుకున్న వాళ్ళేమో. మరి నిజంగా నిన్న కూడా దారుణాతి దారుణం. ప్రభుత్వం కొంత ఆలోచించాల్సి ఉండే, ఎందుకంటే DSCని మరి పోస్ట్ పోన్ చేస్తే అయిపోతుండే అని అనుకున్నప్పుడు, అంటే అంతమంది కోరుకున్నప్పుడు మరి group 2 కన్నా కనీసం గ్యాప్ ఇచ్చేది ఉండే, అదన్నా ఆలోచన చేసేవాడు. అది చేయకుండా నిన్న మళ్ళా విద్యార్థుల పైన అదే పోలీసుల దాష్టికాలు, అవే అట్లనే సమస్యలు, అంటే మళ్ళా వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నము, ఇంకా అరెస్ట్ల పర్వం కూడా కొనసాగింది నిన్న. దారుణాతి దారుణంగా అరెస్టులు చేసుడు. విద్యార్థులు అనుకున్నారో మరి వాళ్ళు ఎవరు అనుకున్నారో, మరి విద్యార్థులు ఏ విద్యార్థుల కోసమైతే ఈ తెలంగాణ వచ్చిందో, ఏ నిరుద్యోగుల పక్షాన ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఇయ్యాల లేదు లేదు నోటిఫికేషన్ వేసేసినాం ఇక అని చెప్పి చేతులు దులుపుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంది. సో నోటిఫికేషన్ వేసినాం ఇక మీ కర్మ మీదే అన్నట్టుగా ఉంది. అట్లా కాకుండా ఈ సమస్యకు పరిష్కారం చూపించుంటే బాగుండేది. ఇంకా ఏదైనా ఉంటే ఇవాళ 2,60,000 మంది రెడీ ఉన్నారని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. 2,60,000 మంది పర్వాలేదు, మేము ఉద్యోగానికి మేము ప్రయత్నం చేసుకుంటాము, సో మేము రాస్తాము అని చెప్పడానికి ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది ఈ వార్త. ఇక ప్రతి రైతుకు భరోసా ఇవ్వాల్సిందే. నమస్తే తెలంగాణలో ఎకరాలతో సంబంధం లేకుండా అమలు చేయాలి, లేదా